Welcome back to our YouTube channel. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్ర మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరల తాజా సమాచారం అయితే రావడం జరిగింది. మరి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన ఛానల్లో ప్రతిరోజు బంగారంకి సంబంధించిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. బంగారం వెండి ధరలు ప్రతిరోజు మారిపోతూ ఉంటున్నాయి. ఒకరోజు తగ్గితే ఒకరోజు పెరుగుతూ ఉంటున్నాయి. అయితే ప్రస్తుతం బంగారం వెండి ధరలు భారీ హెచ్చు తగ్గుదల కనిపించడం జరుగుతుంది. మరి హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో ఈ రోజు ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే వీడియోకి లైక్ అయితే ఇవ్వండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో ప్రతిరోజు బంగారానికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కావాలంటే మీరు గోల్డ్ షాప్లో వెళ్ళి చెక్ చేసుకోవచ్చు, సేమ్ ధరలు అయితే ఉంటాయి. ఈరోజు బంగారం ధరలు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,23,650 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. 8 గ్రాముల ధర చూసుకున్నట్లయితే 98,920 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి గ్రామ్ ధర 12,365 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,13,340 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా 8 గ్రాముల ధర 90,672 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. మరియు 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 92,730 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. 8 గ్రాముల ధర 74,184 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం ధరలు భారీగా తగ్గుదల నమోదు చేసుకున్నాయి. కొనే వారికి అయితే ఇదే మంచి అవకాశం. అదేవిధంగా వెండి ధరల విషయానికి వస్తే ఈరోజు కిలో వెండి ధర 1,69,900 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. మరి వెండి ధర కూడా ఈరోజు భారీగా తగ్గడం జరిగింది. ఇది మరి వాటి గోల్డ్ అప్డేట్స్. ఈరోజు బంగారం వెండి ధరలు భారీగా తగ్గుదలను అయితే నమోదు చేసుకున్నాయి.